Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజైతే ఈ చౌచౌ అంటే దీన్ని చాలామంది ముళ్ళ వంకాయ అంటారు, కొంతమంది ఇది వంకాయ జాతికి చెందింది కనుక దీన్ని ఎక్కువగా ముళ్ళ వంకాయ అని పిలుస్తూ ఉంటారండి కొంతమంది అయితే. నాకు తెలిసినంత వరకు దీన్ని చౌచౌ అని పిలుస్తాం మేమైతే. ఇది రెసిపీ చాలా బాగుంటుందండి. ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది, అలాగే చలవ చేస్తుంది, అలాగే కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా బాగా ఎక్కువ ఉంటాయండి. ఎక్కువగా దీన్ని తినడం వల్ల కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాటర్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది, కొంచెం పీచు పదార్థం ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. ఇది చౌచౌ తినడానికి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఉట్టిదే మనం చెక్కేసుకుని కూడా దీన్ని తినచ్చు. ఎందుకంటే మనం చాలామందికి తెలిసే ఉంటుంది కదా, కీరా దోశ మనం ఎలా తింటామో ఆ టేస్ట్ లాగా మనం అలాగా కూడా తినచ్చు. కాకపోతే ఇది టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అటు దోసకాయ కాదు, ఇటు కీరా దోశ కాదు, అలాగే దొండకాయ కాదు, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. రుచి అయితే చాలా బాగుంటుంది. అది చెప్పడం అనేది నాకు కరెక్ట్గా రావడం లేదు, అందుకే చెప్పలేకపోతున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దీన్ని అయితే రకరకాలుగా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే ఉల్లిపాయ ముద్ద పెట్టి మీరు చక్కగా కర్రీ దగ్గరికి వండుకోవచ్చు, లేదా మీరు పెసరపప్పు వేసి చక్కగా ముక్కల కింద కోసుకుని పెద్ద ముక్కల కింద పప్పు వండుకోవచ్చు, పొడిపప్పు కింద. అలాగే శనగపప్పు వేసి పొడిపప్పు కింద వండుకోవచ్చు, కందిపప్పు వేసి వండుకోవచ్చు. ఈ చౌచౌలో బంగాళదుంప వేసుకుని కూడా వండుకోవచ్చండి. ఇందులో మిల్ మేకర్ వేసుకోవచ్చు. ఇది మీకు నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే ఈ చౌచౌ ముక్కల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో చిన్న చిన్న ఫిష్ ఉంటాయి కదా, అవి కూడా మీరు వండుకోవచ్చు. లేదంటే పచ్చిరొయ్యలు వేసి వండుకోవచ్చు. ఎండ్రేలు, ఎండు చేపలు, అలాగే చికెను, మటను ఏదైనా సరే ఈ చౌచౌ దాంట్లో వేసుకుని చక్కగా వండుకోవచ్చు అండి. అంత టేస్ట్ అయితే బాగుంటుంది. దీన్ని ఎక్కువగా తమిళనాడు సైడ్ అయితే బాగా తింటారు దీన్ని. మన సైడ్ కూడా ఈ మధ్యకాలంలో దొరుకుతున్నవి మనకి రిలయన్స్ అలాంటి మనకి పెట్టిన తర్వాత ఇలాంటి కూరగాయలు కూడా మనం చక్కగా వెజిటేబుల్స్ని కూడా మనం చక్కగా కొనుక్కుని తినగలుగుతున్నాం. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి దసరా నవరాత్రులు కనుక నేను నాన్ వెజ్ అనేది ఎక్కువ మేము తినము అసలు దసరా పూర్తయ్యే వరకు. అంతకుముందు మనకి పితృపక్షాలు వచ్చినాయి, అలాగే దసరా వచ్చింది, అలాగే తిరుమల తిరుపతి మనకి బ్రహ్మోత్సవాలు వచ్చినాయి. ఇవన్నీ ఉన్నాయి కనుక మేము నాన్ వెజ్ అనేది తినమండి. తినలేనప్పుడు ఇలాంటి చక్కగా రెసిపీస్ కూడా మనం డిఫరెంట్గా వండుకుని చక్కగా తినచ్చు. దీనికోసం అయితే నేను ఒక 2 స్పూన్లు, 2-3 స్పూన్లు పెద్ద స్పూన్లతో నేను పెసరపప్పు అనేది నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ముక్కలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసి వేపుకున్న తర్వాత ఈ చౌచౌ ముక్కలు కూడా వేసుకున్నానండి. అలాగే టమాటా కూడా ఒక చిన్న కాయ వేసాను. తర్వాత పెసరపప్పు వేసాను. ఇందులో కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం బిర్యానీ మసాలా పొడి లైట్గా చల్లానండి. ఇలా వేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుని 2-3 విజిల్స్ వచ్చే వరకు, అంటే ఒక్కొక్కరు మెత్తగా తింటే కనుక మీరు మెత్తగా ఉడికించుకోండి పప్పు అనేది.
లేదు మేము పప్పు అనేది మేము పొడిపప్పు కింద తింటాం అనుకున్న వాళ్ళు ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చక్కగా మీరు దోశలు కానీ లేదంటే పుల్కా కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇక దోసకాయ కూడా ఉందండి. దోసకాయని కూడా ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. 2-3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, ఒక టమాటా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఇందులో చిన్న మిల్ మేకర్ ఉంటుంది కదా, దాంతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే నాన్ వెజ్ వండలేనప్పుడు మనకు మసాలా ఫ్లేవర్ రావాలనుకుంటే కొంచెం అల్లం, జీలకర్ర, అలాగే బిర్యానీకి మీరు వాడే దినుసుల్లో ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవచ్చు, లేదా యాలకు వేసుకున్నా సరిపోతుంది. వీటితోనే కొంచెం కొబ్బరి వేసి నేను పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుని దాంతో కూడా కర్రీస్ అనేది వండుతానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అలా చేసుకోవడం వల్ల కూడాను చాలామంది నాన్ వెజ్ మనం తినే అలవాటు ఉంది కదా, వెజ్లో ఏం తింటాం అనుకుంటారు, కానీ వెజ్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. మనం తినగలిగితే కనుక వండుకునే విధానం మనకు వచ్చి ఉండగలిగి మనం ట్రై చేస్తే చాలా వంటకాలు మనం చేసుకుని తినగలుగుతామండి. మనం ప్రతిసారి మన నాన్ వెజే ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుని తినటం కంటే కూడా ఎక్కువ హెల్తీగా ఉండాలనుకుంటే మంత్లీ కనీసం ఒక 2 టైమ్స్ మీరు నాన్ వెజ్ తినడానికి ప్రయత్నం చేయండి. అది చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా. ఎగ్ అంటారా, కనీసం వారానికి ఒకసారి మీకు తినే అలవాటు ఉంటుంది కనుక వారంలో ఒకసారి పిల్లలకి అది పెడుతూ ఉంటారు కనుక డైలీ మీరు పెట్టండి. మీరు కూడా డైలీ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే వారానికి ఒకసారి మీరు ఎగ్ తినే అలవాటు చేసుకోండి. అలాగే నెలలో 2 సార్లు మీరు నాన్ వెజ్ తినడం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మన హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. వెజ్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒబిసిటీ అనేది మనకు పెరగదు. మన డైట్ అనేది మనం గంటల గంటలు మనం చేయనవసరం లేదు. వాకింగ్ కూడా మనం గంటల గంటలు చేయనవసరం లేదు. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉదయం సాయంత్రం కనీసం ఒక 20 నిమిషాల చొప్పున మనం ఇంట్లో నడిచినప్పటికీ కూడా ఆడవాళ్ళు హెల్తీగా ఉండగలుగుతారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే కంపల్సరీ మన హెల్త్ అనేది చాలా బాగా చూసుకోవాలి. మనం హెల్తీగా ఉంటేనే మనతో పాటు మన భర్త, మన పిల్లలు అందరూ కూడా హెల్తీగా ఉంచగలుగుతాం మనం మెయిన్. ఎందుకంటే ఆడవాళ్ళు వాళ్ళ హెల్త్ విషయంలో చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే కదండి ఏమైనా చేయగలుగుతాం. వీలైనంత వరకు మీరు హెల్తీగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు చక్కగా రుచికరంగా వంటకాలు అనేవి చేసి పెడితే పిల్లల కానించి అలాగే మీ హస్బెండ్ కానించి అందరూ కూడా చక్కగా తినగలుగుతారు. వాళ్ళకి డిఫరెంట్గా చేయడం అనేది మీరు మీ చేతుల్లోనే ఉంటుంది కదా. అది ఏ రకంగా అయినా మనం వంటలు అనేది చక్కగా చేయగలిగితే అవి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందండి. కొంచెం 1-2 రోజులు అలవాటు అవ్వలేనప్పటికీ కూడాను ఇలాంటి వెజ్ రెసిపీస్తో పాటు పుల్కా అలాంటి పిల్లలకు కూడా పెట్టడం వల్ల వాళ్ళు హెల్తీగా కూడా ఉంటారు. బయట ఫుడ్డే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ మీరు ఇంట్లో కూడా ఫుడ్ని చక్కగా ప్రిపేర్ చేసి పెడుతూ ఉండడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి అనిపిస్తే కనుక దీన్ని ఆచరించండి. లేదు నేను చెప్పేది మీకు సోదిగా అనిపిస్తుంది కనుక ఈ వీడియోని ఇక్కడే స్కిప్ చేసేసేయండి.
ఏదైనా సరే అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ ఛానల్ చేసినప్పటికీ ఎక్కువ హెల్తీగా ఉండడం కోసం, హెల్త్ బాగుండాలి ప్రతి ఒక్కరికి అనే ఉద్దేశంతోనే ప్రతి వీడియోలు ఇంచుమించు నా వీడియోస్ మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే చాలా వీడియోస్లో నేను ఎక్కువ హెల్తీగా ఉండడానికి నేను ఎక్కువగా చెప్తూ ఉంటానండి. ఎవరైనా హెల్తీగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా కాన్సెప్ట్. ఈ ఛానల్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.